చనిపోయే చివరి క్షణం వరకు ఒక మనిషి ఒకే ఒక కాగితం కోసం వెతికాడు. ఈ విశ్వాన్నంతటినీ ఒకే ఒక్క సూత్రంతో వివరించగలిగే గాడ్ ఈక్వేషన్ కోసం ఆ వ్యక్తి తన జీవితాన్నే ధారపోశాడు. ఆయన పూర్తి చేయలేని ఆ మిస్టరీని ఛేదించే ప్రయత్నమే ఈ స్ట్రింగ్ థియరీ. అసలు ఏంటా రహస్యం? రండి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం? Ladies and gentlemen, your attention please.
This is Dr. Pasupathi Raj and welcome to my channel.
అన్నింటినీ ఒకే సూత్రంతో వివరించాలనే కల యూనిఫైడ్థియరీ మరియు స్ట్రింగ్ థియరీ. 1. ఒక మనిషి కలతో మొదలైన కథ. ఒకసారి కళ్ళు మూసుకోండి. ఈ విశ్వంలో ఉన్న ప్రతీదీ, నక్షత్రాలు, గ్రహాలు, మీ శరీరం, మీ ఆలోచనలు, ఇవన్నీ ఒకే ఒక్క నియమం ద్వారా వివరించగలిగితే ఎలా ఉంటుంది? ఈ ప్రశ్న ఒక మనిషిని జీవితం మొత్తం వెంటాడింది. ఆ మనిషి పేరు ఆల్బర్ట్ ఐన్స్టీన్. అతను అడిగిన ప్రశ్న చాలా సింపుల్గా ఉంది. ఈ విశ్వాన్ని నడిపించే ఒకే ఒక సూత్రం ఉందా? ఈ ఆలోచనకే అతను పేరు పెట్టాడు యూనిఫైడ్థియరీ, అంటే ఏకీకృత సిద్ధాంతం. కాని ఎంత ప్రయత్నించినా ఆ ఒక్క సూత్రాన్ని అతను కనుగొనలేకపోయాడు. కల మాత్రం అక్కడితో ఆగలేదు. 2. పదార్థాన్ని కట్ చేస్తూ వెళ్తే ఏమవుతుంది? ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ. మీ చేతిలో ఒక చెక్క ముక్క ఉందనుకోండి. దాన్ని రెండు ముక్కలు చేస్తారు. మళ్ళీ చిన్న ముక్కలు, ఇంకా చిన్నవి. చివరికి మీకు ఒక ప్రశ్న వస్తుంది. ఇక కట్ చేయలేని అతి చిన్న భాగం ఏది? సైన్స్ ఈ ప్రశ్నకి కాలక్రమంలో ఇలా సమాధానమిచ్చింది. మొదట మాలిక్యూల్స్, తరువాత అణువులు అంటే ఆటమ్స్, ఆ తర్వాత ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు, ఇంకా లోపల క్వార్కులు. ఇక్కడికొచ్చేసరికి సాధారణ భౌతిక శాస్త్రం ఒక్కసారిగా ఆగిపోయింది. కానీ ఇది అంతం కాదు అన్న స్ట్రింగ్ థియరీ ఇక్కడే. స్ట్రింగ్ థియరీ ఒక షాకింగ్ మాట చెబుతుంది. ఇది చివరి దశ కాదు, ఇంకా లోపల ఇంకో ప్రపంచం ఉంది. స్ట్రింగ్ థియరీ ప్రకారం ఎలక్ట్రాన్ లోపల, క్వార్క్ లోపల, మీరు ఊహించిన ప్రతి కణం లోపల ఒక అతి సూక్ష్మమైన తంతు ఉంది. అది అంత చిన్నది అంటే మన ఊహకే అందదు. అందుకే దానికి పేరు పెట్టారు స్ట్రింగ్, అంటే తంతువు. ఆ తంతువు ఏం చేస్తుంది? ఇప్పుడు అసలు మ్యాజిక్ ఇక్కడే. ఆ తంతువు నిశ్చలంగా ఉండదు, అది కంపిస్తుంది. మీరు గిటార్ స్ట్రింగ్ని తాకితే అది ఎలా కంపిస్తుందో అలాగే. కానీ ఇక్కడ తేడా ఏంటంటే, ఒక స్ట్రింగ్ ఒక విధంగా కంపిస్తే ఎలక్ట్రాన్, ఇంకో విధంగా కంపిస్తే క్వార్క్, మరొక విధంగా కంపిస్తే ఇంకో కణం. అంటే కణాల మధ్య తేడా స్ట్రింగ్ కంపించే విధానం మాత్రమే. సంగీతంతో అద్భుతమైన పోలిక. ఇది ఇంకా ఈజీగా అర్థం కావాలంటే ఒకే గిటార్ స్ట్రింగ్ని ఊహించండి. ఒకసారి మిడిల్ సి నోటు, ఇంకోసారి ఏ నోటు, మరొకసారి డి నోటు. స్ట్రింగ్ ఒక్కటే, కానీ శబ్దం వేరు. అలాగే స్ట్రింగ్ ఒక్కటే, కంపనం వేరు. అందుకే కణాలు వేరు. అంటే ఈ విశ్వం మొత్తం ఒక మహాసంగీత కచేరీ లాంటిది. అప్పుడు మనం ఎవరం? ఇప్పుడు విషయం కొంచెం లోతుగా వెళ్తుంది. మీ శరీరం అణువులతో తయారైంది. అణువులు కణాలతో, కణాలు స్ట్రింగులతో. అంటే మీరు కూడా కంపిస్తున్న స్ట్రింగుల సమాహారమే. మీ శ్వాస, మీ ఆలోచనలు, మీ భావాలు, మీ జీవితం అన్నీ అతి సూక్ష్మస్థాయిలో కంపనలే.
ఇదే ఐన్స్టీన్ కల? అవును, ఐన్స్టీన్ కలగన్నది ఇదే. విశ్వంలో ఉన్న ప్రతీదీ ఒకే మూలం నుంచి రావాలి. స్ట్రింగ్ థియరీ చెబుతోంది. ఆ మూలం ఒకే స్ట్రింగ్. ప్రతీదీ వేరు కాదు, వేరుగా కనిపిస్తోంది అంతే. ఇది నిజమా లేక ఊహ? ఇక్కడ నిజాయితీగా చెప్పాలి, స్ట్రింగ్ థియరీ చాలా అందమైన ఆలోచన, చాలా గాఢమైన గణితం. కానీ ఇంకా ప్రయోగాత్మక రుజువు లేదు. అయినా భౌతిక శాస్త్రవేత్తలు దీనిని ఎందుకు సీరియస్గా తీసుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పటివరకు ఉన్న అన్ని శాస్త్ర నియమాలను ఒకే ఫ్రేమ్లో పెట్టే శక్తి ఇదొక్కటే చూపిస్తోంది. చివరిగా, ఒకప్పుడు మనం అనుకున్నాం మనమంతా వేర్వేరు. ఇప్పుడు సైన్స్ చెబుతోంది, మీరు, నేను, నక్షత్రాలు, ఈ విశ్వం అన్నీ ఒకే తంతువుల సంగీతం. వేరువేరు కాదు, ఒకే కథ, ఒకే మూలం, ఒకే కంపనం. ఇప్పుడు మనం స్ట్రింగ్ థియరీని కేవలం ఐడియాగా కాకుండా, ఇది ఎందుకు అవసరమైంది, ఇది ఏ సమస్యను పరిష్కరించాలనుకుంటోంది, ఇది విశ్వం గురించి మన ఆలోచనలను ఎలా మార్చుతుంది అన్న కోణాల్లో ఇంకా లోతుగా వెళ్దాం. స్ట్రింగ్ థియరీ ఎందుకు పుట్టింది? ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉంది. మన దగ్గర రెండు గొప్ప సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి క్వాంటమ్ మెకానిక్స్. ఇది చెబుతుంది అతి చిన్న ప్రపంచం ఎలా పనిచేస్తుంది, ఎలక్ట్రాన్లు, క్వార్కులు ఎలా ప్రవర్తిస్తాయి. రెండు ఐన్స్టీన్ జనరల్ రిలేటివిటీ. ఇది చెబుతుంది గురుత్వాకర్షణ, గ్రహాలు, నక్షత్రాలు, బ్లాక్ హోల్స్ ఎలా పనిచేస్తాయి. సమస్య ఏంటంటే ఈ రెండు సిద్ధాంతాలు ఒకదానితో ఒకటి మాట్లాడవు. ఒకచోట కలిసినప్పుడు అవి తగువులాడుకుంటాయి. ముఖ్యమైన సమస్య గురుత్వాకర్షణ. క్వాంటమ్ మెకానిక్స్లో ప్రతి శక్తికి ఒక కణం ఉంటుంది. విద్యుత్, ఫోటాన్, న్యూక్లియర్ ఫోర్స్, గ్లూయాన్లు. కానీ గురుత్వాకర్షణకు సరైన కణం లేదు. అది ఉండాలి, కానీ మన లెక్కల్లో అది పనిచేయదు. ఇక్కడే స్ట్రింగ్ థియరీ ఎంటర్ అవుతుంది. గొప్ప క్లెయిమ్ స్ట్రింగ్ థియరీ చెబుతుంది, నువ్వు కణాలని పాయింట్లా భావిస్తున్నావు, అదే సమస్య. కణం ఒక డాట్ కాదు, అది ఒక చిన్న తంతువు. అది కొంచెం పొడవు కలిగి ఉంటుంది. ఈ చిన్న మార్పు వల్ల గురుత్వాకర్షణ సమస్య స్వయంగా సాల్వ్ అవుతుంది. ఎలా? స్ట్రింగ్ థియరీలో గురుత్వాకర్షణకు సంబంధించిన కంపనం సహజంగా పుట్టుకొస్తుంది. దానినే గ్రావిటాన్ అంటారు. మరి ఈ స్ట్రింగ్ ఎంత చిన్నది? ఇది ఊహించడమే కష్టం. ఒక అణువు ఎంత చిన్నదో అదే స్కేల్లో మనం స్ట్రింగ్ని చూడాలంటే మన విశ్వం అంత పెద్దగా పెరగాలి. అంత చిన్నది. అందుకే మనం ఇప్పటివరకు దాన్ని చూడలేకపోయాం. ఒకే స్ట్రింగ్ అయితే అన్నీ ఎలా వస్తాయి? ఇక్కడ చాలామందికి డౌట్ వస్తుంది. ఒకే స్ట్రింగ్ అయితే ఇన్ని వేర్వేరు కణాలు ఎలా? మళ్ళీ సంగీతానికి వెళదాం. ఒక వయోలిన్ స్ట్రింగ్ మెల్లగా కంపిస్తే లో టోన్, వేగంగా కంపిస్తే హై టోన్. ప్యాటర్న్ మారితే వేరే శబ్దం. అలాగే స్ట్రింగ్ ఒక ప్యాటర్న్ ఎలక్ట్రాన్, ఇంకో ప్యాటర్న్ క్వార్క్, ఇంకో ప్యాటర్న్ న్యూట్రినో. కణాల సంఖ్య కాదు ముఖ్యమైనది, కంపనల సంఖ్య ముఖ్యం. మరి స్థలమంటే స్పేస్ గురించి ఇక్కడే విషయం చాలా డీప్ అవుతుంది. స్ట్రింగ్ థియరీ చెబుతుంది, మనకు కనిపించే మూడు స్థల పరిమాణాలు మాత్రమే కాదు, అవి పొడవు, వెడల్పు, లోతు. కానీ స్ట్రింగ్ థియరీకి పనిచేయాలంటే ఇంకా పరిమాణాలు కావాలి. సాధారణంగా 10 లేదా 11 పరిమాణాలు. ఆ మిగతా పరిమాణాలు ఎక్కడా? అవి మనకు కనిపించవు, ఎందుకంటే అవి చాలా చిన్నగా ముడుచుకుని ఉన్నాయి. ఒక ఉదాహరణ, దూరం నుంచి చూస్తే ఒక వైరు లైన్లా కనిపిస్తుంది, కానీ దగ్గరగా చూస్తే అది గుండ్రంగా ఉంటుంది. అలాగే మనకు కనిపించేది మూడు పరిమాణాలు, కానీ లోపల ముడుచుకున్న అదనపు పరిమాణాలు ఉన్నాయి. ఈ అదనపు పరిమాణాల పని ఏమిటి? ఇది చాలా ముఖ్యమైన విషయం. స్ట్రింగ్ ఎలా కంపించాలో ఆ ముడుచుకున్న పరిమాణాల ఆకారం నిర్ణయిస్తుంది. అంటే పరిమాణాల ఆకారం వేరైతే కంపనం వేరవుతుంది, కణం వేరవుతుంది. విశ్వ స్వభావం ఆ అదనపు పరిమాణాల డిజైన్ మీద ఆధారపడి ఉంటుంది. అప్పుడు ఒక ప్రశ్న, మన విశ్వం ఇలా ఎందుకుంది? స్ట్రింగ్ థియరీ చెబుతుంది, ఇది ఒకే ఒక్క మార్గం కాదు, ఇంకా చాలా విధాలుగా పరిమాణాలు ముడుచుకుని ఉండొచ్చు. అందుకే మల్టీవర్స్ ఆలోచన వస్తుంది. అంటే ఒక్క విశ్వం కాదు, అనేక విశ్వాలు, ఒక్కొక్కటి వేరు నియమాలతో. మనం ఎందుకు ఈ విశ్వంలో ఉన్నాం? ఇది సైన్స్ ప్లస్ తత్వం కలిసే చోట ఒక సమాధానం. ఈ విశ్వంలోనే జీవితం సాధ్యమైంది, అందుకే మనం దీన్ని గమనిస్తున్నాం. దీనినే ఆంథ్రోపిక్ ప్రిన్సిపల్ అంటారు. చివరి లోతైన భావన స్ట్రింగ్ థియరీ మనకు చెబుతున్న అసలు సందేశం ఇది. విశ్వం అనేది పదార్థం కాదు, అది ఒక కంపించే ప్రక్రియ. మనమంతా వేరే వేరే వస్తువులు కాదు, ఒకే మూలం నుంచి వచ్చిన వేర్వేరు కంపనలు. ఐన్స్టీన్ వెతికిన ఒకే సూత్రం ఇప్పటికీ మన చేతుల్లో పూర్తిగా లేదు, కానీ స్ట్రింగ్ థియరీ మనల్ని ఆ దిశగా నడిపిస్తోంది. ఈ టాపిక్ మీద మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. మీకు నా వీడియో అండ్ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. రెగ్యులర్గా నా వీడియో అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన కనిపిస్తున్న గంట సింబల్ని నొక్కినట్లయితే నేను ఎప్పుడు నా కొత్త వీడియోని అప్లోడ్ చేసినా అది మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి వస్తుంది. Thanks for watching and thank you all.